నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ స్వామి ఏ శరణమయ్యప్ప. ఒక షాకింగ్ న్యూస్ ఒకటి తెలుస్తుంది మిత్రులారా. ఏంటంటే maharashtraలో తెరపైకి వచ్చిన ఈ విషయం చాలా ఆశ్చర్యాన్ని గురిచేస్తుంది. ఇది భక్తులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇందులో భాగంగా ఏమిటంటే ముంబైలోని చెంబూరులో గల కాళీ ఆలయంలో అమ్మవారి విగ్రహాన్ని మేరీమాతను పోలినట్లుగా మార్చారని తెలుస్తుంది. ఈ వార్త ప్రకారం ఏంటంటే దీంతో ఈ విషయం ఒక్కసారిగా వైరల్గా మారింది. ఈ విషయం తెలుసుకున్న భక్తులు తీవ్ర దిగ్భ్రాంతికి గురవ్వగా పోలీసులు ఆలయ పూజారిని అరెస్ట్ చేశారట. జాతీయ మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం ముంబైలోని కాళీమాత విగ్రహాన్ని మేరీమాతను పోలి ఉండేలా అమర్చారట, మార్చేశారట. అనిక్ గ్రామంలోని హిందూ శ్మశాన వాటిక లోపల ఉన్న ఈ ఆలయంలో శనివారం ఉదయం ఈ సంఘటన జరిగింది. వెలుగులోకి వచ్చిన ఒక ఫోటోలో అమ్మవారి విగ్రహం ఒక బంగారు వస్త్రాలు ధరించి తెల్లటి అలంకరణలతో ఉంటూ తలపై పెద్ద కిరీటం అమర్చబడి ఉంది, అంటే మేరీమాతలాగా. సో వాస్తవానికి సాంప్రదాయకంగా నలుపు లేదా ముదురు నీలం చర్మంతో ఉండే దేవత ముఖం తెల్లగా మార్చబడింది. ఆ సమయంలో విగ్రహం చేతిలో పిల్లల బొమ్మను పట్టుకుని ఉన్నట్లు చూపబడింది. ఇది శిశువు యేసును సూచిస్తున్నట్టుగా ఉందని అంటున్నారు. అదేవిధంగా మందిర నేపథ్యాన్ని సిలువ ఉన్న ఎర్రటి వస్త్రంగా మార్చారని కూడా చెప్తున్నారు. ఈ సమయంలో తీవ్ర దిగ్భ్రాంతికి గురైన భక్తులు ఏమి జరిగిందని ఆలయ పూజారిని అడిగినట్లు పీటీఐ వార్తా సంస్థ తెలిపింది. దీనికి సమాధానంగా తనను తల్లి మేరీ రూపంలో అలంకరించమని దేవత కలలో కనిపించి చెప్పిందని ఆయన పేర్కొన్నారట. ఈ నేపథ్యంలో పోలీసులు రంగప్రవేశం చేశారు. పూజారిని అదుపులోకి తీసుకుని ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించారట. అరెస్టు అనంతరం ఆలయ పూజారిని కోర్టులో హాజరుపరిచి 2 రోజులు పోలీసు కస్టడీకి తరలించారు. ఇది ఒంటరిగా చేసిన పనేనా లేక దీని వెనుక ఎవరైనా ఉన్నారా అనే కోణంలో ప్రశ్నిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. మరోవైపు ఆ ప్రాంతంలో ఎలాంటి పుకార్లు వ్యాపించకుండా, ఎలాంటి ఘటనలు జరగకుండా అశాంతిని నివారించడానికి కాళీ విగ్రహాన్ని దాని అసలు స్థితికి పునరుద్ధరించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో విశ్వ హిందూ పరిషత్ ఏదైతే ఉందో, విహెచ్పి, బజరంగ్ దళ్ వంటి సంఘాలు ఈ సంఘటనను ఖండించాయి. ఈ చర్య వెనుక ఉన్న వారందరినీ గుర్తించి విచారణ చేయాలని డిమాండ్ చేశాయి. అసలు జరిగింది ఆయనకు ఆయనకే చేశాడా పూజారి, లేదా ఇంకెవరైనా ప్రమేయం ఉందా, ఎందుకలా చేయాల్సి వచ్చింది అన్నది తెలియాల్సి ఉంది. స్వామి శరణమయ్యప్ప.